హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూసారా మన గులాబీ పువ్వులు చాలా బాగా వచ్చాయి. ఇంకా త్రీ అంటే మొత్తం సిక్స్ సెవెన్ వచ్చాయి అనమాట. అయితే ఒక త్రీ ఏమో దేవుడికి పెట్టేస్తాను ఈరోజు, లేకపోతే ఇంకా ఉండేవి. ఇవి వంగ విత్తనాలు ఫ్రెండ్స్, నల్ల వంకాయ ఏంటో తెలియదు ఇది. ఇవి కొంచెం ఇక్కడ పెట్టుకుందాము సైడ్న, ఇట్లా పెట్టేసుకుందాం. ఈ కుండీలోనే వస్తాయేమో. ఇదిగోండి, ఇవి ఏంటంటే బెండ విత్తనాలు, ఇవి కూడా పెట్టుకుందాం. వంగ విత్తనాలు కొంచెం పెట్టుకున్నాం కదా, వంకాయ విత్తనాలు. ఇది బ్లాక్ వైట్ తెలియదు కానీ పెట్టేసుకుందాం. ఇవి పెట్టేసుకున్నాను. నారు వచ్చాక అప్పుడు వేరే దాన్ని నాటుకోవాలన్నమాట. అయితే ఇప్పుడేమో బెండ విత్తనాలు పెడతాం, ఇందులో పెట్టుకుందాం బెండ విత్తనాలు. ఇదిగోండి, ఇట్లా పాతేసుకుందాం, నాటుకుందాం. ఇక్కడ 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 హోల్ పెట్టుకొని ఇలాగా నాటేసుకుందాం. చామంతి అంట్లు కొంచెం చిన్నగా ఇందులోనే ఉన్నాయి, అంటే కొమ్మలే ఉన్నాయన్నమాట. ఈ కొమ్మలు తుంచి పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ బాగా వస్తాయి మంచిగా. ఎందుకంటే ఉండండి ఒక నిమిషం, ఈ చిన్న కొమ్మ పెట్టుకుందాం ఇలాగా. చిన్న చిన్న కొమ్మలే మంచిగా వస్తాయి. ఇదిగో ఇందులో కూడా ఉన్నది కదా చామంతి మొక్క, దీని కొమ్మ కూడా తీసి పెట్టుకుందాం ఒకటి. అంటే వేరే వేరే కలర్స్ ఉన్నాయన్నమాట, ఏ కలర్ కూడా తెలియదు. ఇది పెట్టడం పెట్టేద్దాం. ఇదిగోండి ఇట్లా తీసుకున్నాను కదా, ఇవి ఇప్పుడు ఇక్కడ నాటుకుందాం. ఇందులో సైడ్కి ఇట్లా హోల్ పెట్టి. ఇప్పుడు కొంచెం వర్షం ప వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ టైంలో నాటుకుంటేనే మంచిగా వస్తాయి ఇవి, త్వరగా మొలుస్తాయి అన్నమాట, మొలకెత్తాయి. అందుకనే సైడ్ పెట్టేస్తున్నాం. నైటు వర్షం పడింది, మేడంతా నిండిపోయింది అనమాట. కొద్దిగా వాటరు మొక్కలకు వేసేద్దాం. ఇది ఇది వేసుకుంటే నాటు ఇప్పుడు వేసినవి బాగా నాటుకుంటాయి ఫ్రెండ్స్. ఇలా పోసుకుందాం వాటర్. నాకు ఆర్గానిక్గా ఫ్రా అంటే పెంచడం ఇష్టము, అందుకే నేను కూడా ఆర్గానిక్గా నా ఫాలోవర్స్ ఆర్గానిక్గా రావాలనుకుంటున్నాను, న్యాచురల్గా. అయితే ఇది పెట్టేసుకున్నాము, చక్కగా వాటర్ పోసుకున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే బెండ విత్తనాలు పెట్టుకున్నాం, దానికి కూడా పోసుకుందాం.
ఈ డబ్బాకి హోల్ ఉంది ఫ్రెండ్స్, చూడండి హోల్ ఎలా ఉంది, హోల్ ఉంది. అందుకే అట్లా హోల్లో నుంచి పడుతున్నది వాటర్. ఇందాక వంగ విత్తనాలు వేసుకున్నాం కదా, దీనికి కూడా వేసుకుందాం. చూడండి ఎట్లా తడుస్తుందో నెమ్మదిగా. మనం దబ్బు దుబ్బు వేయకుండా ఇట్లా వేస్తే విత్తనాలు బయటకు పోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఈ మొక్కలు కూడా వేసుకున్నాం కొంచెం. ఇది మొన్న నాటుకున్నాను ఈ చామంతి మొక్క, దీనికి కూడా వేసేసుకున్నాను కొంచెం వాటర్. పుదీనా లాస్ట్ ఇయర్ది రాదనుకున్నాను, మళ్ళీ వస్తుంది. ఇదిగోండి చిగురు వచ్చేసింది చూడండి, లాస్ట్ ఇయర్ది కొంచెం ఉంటే. సరిపో కాదు కిందకి ఎట్టొస్తుంది. దీన్ని తాడు కడ తాడుకి ఎక్కిద్దాం ఫ్రెండ్స్, ఎక్కించుకుందాం. అదే ఎక్కుతుంది. ఏదో మన చెయ్యి హెల్ప్ చేయనందుకు మన చెయ్యి ఇస్తే చాలు, అది ఎక్కిపోతుంది. అలాగా పాలకూర మొన్న హార్వెస్ట్ చేసాను, మళ్ళీ వచ్చేసింది గుబురుగాన. చిక్కుడుకాయలు మొన్న కొంచెం హార్వెస్ట్ చేయిస్తాను మా బాబు చేత, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, రేపు హార్వెస్ట్ చేసేస్తాను ఇవి చిక్కుడుకాయలు. రేపు వండుకోవాలా. ఆల్రెడీ కొంచెం వండాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది చిక్కుడుకాయ కర్రీ. ఆ రోజు నేను షూట్ చేయడం అవ్వలేదు కానీ ఆ రోజు వండాను. చూసారా బచ్చల కూర చక్కగా ఎక్కుతుంది ఫ్రెండ్స్. బచ్చల కూర చెట్టు ఈ మొక్కకి ఎక్కేస్తుంది మొత్తం బచ్చల కూర. ఇగండి చూసారా ఎలా ఎక్కుతుందో బచ్చల కూర. ఏదో ఒకటో రెండో విత్తనాలు వేసాను, అది అలా ఎక్కుతుంది అనమాట.